హాయ్ అండి, నేను నర్మద. ఈరోజు నేను బీరకాయ తొక్కతో పచ్చడి చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు బీరకాయలు తొడుములు ఉంటాయి కదా, అవి తీసేసుకుని దాని లోపల ఉన్న గుజ్జుని టేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏమాత్రం చేదు అనిపిస్తే అది ఎంతవరకు చేదు ఉందో అంతవరకు కట్ చేస్తూ కూడా మనం చేదుని చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్నాక మనం పచ్చడిని తయారు చేసుకోవడానికి చూడండి, ఇక్కడ బీరకాయలు ముదిరిపోతే కనుక మనం వాటిని పడేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. అదేవిధంగా బీరకాయల్ని మనం గీసుకునేటప్పుడు, అంటే తొక్క తీసుకునేటప్పుడు ఈ ఎడ్జెస్ ఉంటాయి చూడండి, అవి చాలా షార్ప్గా ఉంటాయండి. ఒక్కోసారి గీసుకుని బ్లడ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాటిని తీసేసుకోవాలి ఆ ఎడ్జెస్ని. తర్వాతే మనం పీల్ చేసుకుంటే బీరకాయలు, అది కూడా ముదిరిపోయిన బీరకాయలకే ఆ సమస్య ఉంటుంది. తీసేసినాక ఆ పీల్ అనేది తొక్కని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎక్స్ట్రా ఏమైనా పీచు ఉంటే అది కూడా తీసేసుకుంటే మిక్సీ బాగా అవుతుంది కదా. అలాగే అంత తీసినా కూడా ఇంకా ఉంటుందండి పీచ్ అనేది, మీకు చివరిలో చూపిస్తాను నేను. అదేవిధంగా ఒక పాన్లో సరిపడా ఆయిల్ తీసుకొని దాంట్లోనే కాసంత జీలకర్ర వేసేసుకుందాము. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం కదా, అవి అలాగే బీరకాయ ముక్కలు కూడానండి ముదిరిపోయినా ముదిరిపోయినా వేసేసుకోవచ్చు, అలాగే ముదరకపోయినా కూడా పర్వాలేదు. ఒకటి రెండు బీరకాయలు అయితే అచ్చంగా యాడ్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఇలా కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్ అంటే టేస్ట్గా ఉంటుందండి. కానీ బీరకాయ వండుకునే ముందు మాత్రం మనం కంపల్సరీగా బీరకాయ చేదు అనేది చెక్ చేసుకునే వండుకోవాలి. లేదు అనుకుంటే కూర అయినా పచ్చడైనా పాడైపోతుందండి. సో అదేవిధంగా కలర్ చేంజ్ అయింది చూసారా, ఇక్కడ కలర్ చేంజ్ అయినాక మనము ఇప్పుడు అన్నమాట కొంచెం వేయించుకున్నాక కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ తర్వాత ఒక పది నుంచి పన్నెండు నేనైతే పచ్చిమిర్చీలు తీసేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చీలకి రీప్లేస్మెంట్గా మనం ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు, రెండు కలిపి కూడా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఒక ఐదు అయితే టమాటాలు తీసేసుకుని కట్ చేసుకుని వేసేసుకున్నాను. అలాగే సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా కలర్ కోసం వేసుకున్నాను. సో ఇలా వేసుకుని బాగా కలిపేసినాక ఒక పది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లోని మూత పెట్టేసి ఉంచుకోవాలండి. ఇలా మూత పెట్టి ఉంచుకున్నాక చూడండి, ఫైనల్గా ఇది కుక్ అయిపోతుంది కదా. ఒక రెండు వెల్లుల్లిపాయల రెబ్బలు అయితే తీసేసుకుని అవి వేసేసుకున్నాను. సరిపడా చింతపండు కూడా వేసేసి చూడండి, మిక్సీ చేసుకున్నాక కూడా ఎంత పీచు ఉందో, చాలా మంచిదండి ఆరోగ్యానికి ఆ మాత్రం పీచు తినడం వల్ల. సో మీరు కూడా పచ్చడి ఈ విధంగా చేసుకుంటారా, లేదు అంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.